నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో కంటి చూపు మెరుగు అవ్వడానికి తెలుసుకుందాము. ఆరోగ్యకరమైన మరియు సమతుల్యమైన ఆహారాన్ని తీసుకోవడము అంటే మన దినచర్యలో తీసుకోవడము కంటికి చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. సో కంటికి విటమిన్ ఏ, సి, ఈ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనము ఆకుకూరలో రోజువారీ మెంతి కూర, పాలకూర, మునగాకు కూర లో వైటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల కంటి కండరాలుని పటుత్వాన్ని పెంచుతాయి. మరియు పండ్లల్లో నారింజ, స్ట్రాబెర్రీస్, లెమన్ వైటమిన్ సి ఎక్కువ మోతాదులో ఉంటుంది. కండరాల ఎలాస్టిసిటీ అంటే పటుత్వాన్ని పెంచుతుంది కాబట్టి ఫ్రూట్స్లో ఇవి తీసుకున్నట్లయితే కంటి చూపు మెరుగ్గా ఉంటుంది. మరియు మనకి వైటమిన్ ఈ అనేది ఎండలో క్యారెట్, కాయగూరల్లో క్యారెట్, బీట్రూట్, చిలకల దుంప మరియు గుమ్మడి కాయలో బీటా క్యారటిన్ చాలా అరుదుగా ఉంటుంది. అది కంటి కణతలను ఆరోగ్యంగా ఉంచుతుంది కాబట్టి ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ కంటికి చాలా ఇంపార్టెంట్. కంటిని డ్రైగా ఉంచకుండా దాన్ని మనము ఎక్కువగా మోతాదులో తీసుకున్నట్లయితే డ్రైనెస్ తగ్గుతుంది. మరియు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ చేపల్లో ఎక్కువగా ఉంటుంది. సో మనము చేపలు మామూలుగా క్యాప్సూల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అవి తీసుకున్నట్లయితే కంటి డ్రైనెస్ నుంచి ఉపశమనం పొందొచ్చు. మరియు మనకి I care and exercise చాలా ఇంపార్టెంట్. 20-20-20 రూల్ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఈ దైనందిక జీవితంలో మనకి ల్యాప్టాప్, మొబైల్, ఎలక్ట్రానిక్ డివైజెస్ లేకుండా ఏ పని అవ్వట్లేదు కాబట్టి ఖచ్చితంగా సమయం కుదిరినప్పుడు 20 నిమిషాలు 20 అడుగుల దూరంలో అలా 20 సెకండ్లు నిట్టూరుగా చూడ్డము రోజువారీ అలవాటు చేసుకున్నట్లయితే కంటి చూపు నుంచి కంటి చూపు మెరుగ్గా అవుతుంది. మరియు మనకి ఈ పాదాలు, ఈ అరిపాదాలు ఉన్నాయి కదా, ఇలా ఇలా రబ్ చేసి ఆ వేడిని మన కంటికి కన్ను మూసుకొని ఇలా అప్లై చేసినట్లయితే విశ్రాంతత కలుగుతుంది. మరియు కంటిన్యూస్ పిల్లల్లో, చదువుకునే పిల్లల్లో కంటిన్యూస్ ఐ స్ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి ప్రతి గంటకో లేదా 2 గంటలకో కంటిని నీటితో కడుక్కోవాలి. మరియు ఆల్కహాలు తీసుకున్న వారు ఆల్కహాల్ మద్యపానం నిషేధించాలి. మరి ఇంకా ఆహార నియమాల్లో చూసుకున్నట్లయితే మనము ఎక్కువగా ఆకుకూరలు మరియు నట్స్, పాలు, పన్నీరు, టోఫు అలాంటివి ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. కానీ ఇంకా క్యారెట్ జ్యూసు ప్రొద్దున సాయంత్రము ఖచ్చితంగా రోజు మన దినచర్యలో అలవాటు చేసుకోవాలి. ఇంకా ధనియాలు, స్ఫటిక, సోంపు కలిపి చూర్ణంలాగా చేసి ప్రొద్దున సాయంత్రం తీసుకున్నట్లయితే కంటి చూపు మెరుగ్గా ఉంటుంది. మరియు మనకి ఆకుకూరల్లో బాగా ఉపయోగపడతాయి, సహాయపడతాయి. ఇంకా ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. దాంతోపాటు నువ్వుల నూనె వేడి చేసి నెమ్మదిగా కంటి చుట్టూ మర్దన చేయాలి నిద్రపోయే ముందు. సో కంటి చూపు మెరుగ్గా ఉంటుంది. ఇంకా మనము రోజువారీ పిల్లల్లో రోజు దినచర్య పెట్టాల్సిందే. ఎక్సర్సైజ్ ఇలా చేయాలి. 1 అవర్లో 3 నిమిషాలు ఖచ్చితంగా కిందికి పైకి చూస్తూ, సైడ్ మూమెంట్స్ రైట్ లెఫ్ట్ చూస్తూ, clockwise direction, anti clockwise direction, ఇలాంటి ఎక్సర్సైజెస్ 1 అవర్లో 3 మినిట్స్ ఖచ్చితంగా చేస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే సరౌండింగ్స్ సిలరీ మజిల్స్కి పటుత్వం జరుగుతుంది కాబట్టి మనము ఐసైట్ నుంచి పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ఇంకా డైట్లో బాదాము, నట్స్, డ్రై ఇంకా కాజు ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. తీసుకున్నట్లయితే వైటమిన్ B12 deficiency అనేది ఉండదు. సో మన నర్వ్స్కి చాలా ఇంపార్టెంట్. ధన్యవాదాలు.